ఓపిక, ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఈ సోప్స్ చేయకముందు అసలు సోప్ బేస్ లేకుండా, లేకపోతే పియర్ సోప్ అలాంటివి ఏం లేకుండా సోప్ ఎలా తయారవుతుంది, అసలు బాగుంటుందా అని చాలా డౌట్స్ వచ్చాయి నాకు. కానీ ఇది తయారు చేసి వాడిన తర్వాత మాత్రం నాకు అర్థమైంది ఏంటంటే చాలా బాగుంది సోప్ అయితే. నేను కూడా ఒక వీడియో చూసి ఇది ట్రై చేశాను. బయో ఎంజైమ్ వీడియో చేసినప్పుడు చెప్పాను కదా ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకున్నానని. ఈ వీడియో ఆల్రెడీ నేను ఫుల్ వీడియో పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నాలాంటి వాళ్ళు ఇలా సోప్స్ తయారు చేసుకోవాలి ఇంట్లోనే, నాన్ కెమికల్, మచ్చలు లేకుండా పింపుల్స్ రాకుండా ఉండాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో పైనే ప్లే బటన్లో ఉంది కదా, పాస్ బటన్, దాన్ని ప్రెస్ చేసి ఫుల్ వీడియో చూడండి. దీంట్లో వాడిని అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, మౌల్డ్స్ కూడా అవసరం లేదు, చేత్తోనే చేసేసాను. రెండు రోజులు ఉంచితే రెండు రోజులకే బాగా డ్రైగా అయిపోయాయి. ఈ సోప్ చూడడానికి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు నాలాగా ఆలోచిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓపిక, ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఈ సోప్స్ చేయకముందు అసలు సోప్ బేస్ లేకుండా, లేకపోతే పియర్ సోప్ అలాంటివి.